వినియోగదారుల హక్కుల సంస్థ రాష్ట్ర అధ్యక్షులు రామగిరి హరిబాబు ఆదేశాల మేరకు గురువారం మహబూబ్ నగర్ జిల్లాలో సంస్థ సభ్యులతో కలిసి మహబూబ్ నగర్ జిల్లాలో కృత్రిమ పద్ధతిలో food safety and standard guidelines ను పట్టించుకోకుండా నిషేధిత పద్ధతిలో పండ్లను మగ్గుపడుతున్నటువంటి స్థావరాలపై తనిఖీలను నిర్వహించారు. ఈ సందర్భంగా సంస్థ సభ్యులతో కలిసి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి పండ్ల వ్యాపార స్థావరాలపై ఇన్స్పెక్షన్స్ చేపట్టారు. మరియు ఎక్కువ మోతాదులో కెమికల్ ప్యాకెట్లు వాడటం వల్ల అవి తినడంతో ప్రజలు అనారోగ్యాలకు రకరకాలుగా పాడవుతున్నాయని, ముఖ్యంగా చిన్నపిల్లలు ఇష్టపడుతుంటారు కాబట్టి వాళ్లకు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని మా దృష్టికి వచ్చినట్టు విషయంపై ప్రజలకు తెలియజేసేందుకు జిల్లా కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టామని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు.
అది పెట్టు, అట్లే అట్లే పెట్టనా?
బాలరాజా.
ఇట్లా జరిగింది.
నా ఏదైతే
నికల్నా? అట్లే పెట్టు
ఏం చేయకు, అట్లా పెట్టి ఫోటో పెట్టు.
అని అట్లే పెట్టు, అట్లే. తమ్ముడు పోయా.
ఇక్కడ ఎవరున్నారు?
వస్తుంది సేటు వస్తుంది. చాయ్ తాగడానికి పోయిండు.
సరే సరే, మళ్ళీ మాట్లా రానే ఆ కోల్డ్ స్టోర్ అది
చాయ్ తాగడానికి పోయిండు, వస్తుంది. లే, అది కూడా మొత్తం ఫెయిల్ ఉన్నాయి సార్. అది మొత్తం ఖాళీ ఉన్నాయి.
ఖాళీ ఖాళీ.
బనానా అంటారు, ఇంకా మామిడికాయలు సీజన్లో ఇది ఒకటే ఉంటుంది కదా.
ఇవి తీస్తుంటారు తమ్ముడు. ఇట్లా
అందరూ వస్తున్నారు.
అవతల కొంత దారి అవతలకి వచ్చింది కదా మళ్ళీ.
అవతల పోయిన దారి లేదు, అట్లా పక్కల గేట్ ఉంది. అది
ఒకసారి ఇది ఓపెన్.
ఫెయిల్ ఉంది చూడు ఒకసారి. బాక్సింగ్ గీక్స్ ఉంది.
ఒక్కసారి లైట్ ఉందా?
వెయిట్ చేయాలి,
లైట్ కరెంట్ పోయినట్టు ఉంది.
వెయిట్ చేయాలి కదా. మనం మన నోరు
మొత్తం ఏం లేదు, అందుకు
వెయిట్ చేయాలి కదా.
అందరిలో ఏం లేదన్నా, అంటే అది పంట వేస్తే అర్థమవుతుంది బాగా కింద ఉంది.
అవి పంపిస్తే ఇలా ఉంటాయి.
వస్తా, ఫోన్ చేస్తున్నాను.
అట్లే అట్లే అట్లే. తమ్ముడు కింద
ఇది కూడా అన్నిట్లో ఉన్నాయి. ఇంకా ఇది పెట్టి అవసరం లేదు, అన్నిట్లో ఉన్నాయి,
కింద
అన్నిట్లో ఉన్నాయి. అన్నిట్లో ఒకటి పెడితే ఏం కాదు, కానీ 10 10 పెడితే ये देखा ना भाई, इधर फोटो निकाल।
ఈ ఫోటో నికల్నా, इसका फोटो निकालना।
ये देखो, एक दो, नीचे भी और होगा।
ఉండాలి. ఇది నికల్.
ఒకటే ఉంది.
రెండు మూడు వేయకూడదు వీళ్ళు,
ఒకటి అసలు ఏనే కూడదు.
వేయకూడదు.
గవర్నమెంట్ ఏది ఇచ్చిందో అదే వేయాలి.
కింద వస్తావా?
ఇది అసలు ఇది రాంగ్.
ये पूरे उसमें है सर।
ఇది ఇంకా రాంగ్. ఇది
అరే
దగ్గరికి వెళ్ళి తీసుకో ఫోటో ఒకటి.
ఉల్టా పెట్టుదాం పేరు, కంపెనీ పేరు.
అది ఎందుకు ఓపెన్ చేసింది?
జిలగలు జిలగలు తీసి
ఓపెన్ చేసి ఇంకో
ఎన్ని ఒకటొకటి ఉందా ఎక్కువ?
ఇప్పుడు ఈడ పడుతుంది, ఈడే పడుతుంది.
ఈ హరిబాబు అన్న పెట్టిండా మనకు ఏది అనేది, ఎంత బ్రాండ్ ఉన్నది?
చెప్పండి.
ఏడా గ్రూప్లో ఉందా?
ఒకటి ఉంటే ఏం కాదు.
లేదు కదా గ్రూప్లో. చూపి ఒకసారి.
వైస్మెన్ చెప్పి
దా వచ్చిండు సేట్, వచ్చినా సేట్ మీరేనా? ఏం పేరు?
खाजा मंडल
కాజాభాయ్. हम
जी साहब।
ये मैंगो कहाँ से आ रहा है?
ये मैंगो लोकल का आ रहा सर।
लोकल मापनार से।
हाँ, लोकल का सर।
इसका नीचे लगा ना
ये
आपको बच्चे को
ट्रे के तो नीचे लगा। जहांगीर, ए जहांगीर,
उसको पहली तरफ रख दो पहले।
और हाँ मालूम है, वो मालूम है।
ये एंड्रॉइड का यूज कर रहे हैं।
नीचे रखनी
एक में एक ही रखा, दो चार रखा?
दो ही रखते, दो चार नहीं रखते, दो ही रखते, दो ही रखते।
नहीं,
ఇక్కడ ఉంది, కింద ఉంది,
కింద ఉందన్న, దాని కింద ఇంకోటి ఉందన్న.
ये आउट
కనిపిస్తుంది కదా.
एक नीचे एक ऊपर रखा, एक बीच में रखा,
हाँ, एक नीचे एक ऊपर रखते, बीच में नहीं रखते, बीच में नहीं रखते।
ऊपर नहीं लगाना,
ऐसा ये कितना केजी में एक रखना है?
ये 10 किलो का एक, 10 किलो का एक रखना है।
एक रखना है।
मगर ऊपर नहीं लगाना, इसका एक बॉक्स में रखकर रखना।
नहीं नहीं, ये जो है ना खाली लाइट होल मारते हैं इसको यहाँ, बस, दूसरा कुछ भी नहीं।
नहीं नहीं, ये सही है।
नहीं, ये आम को टच नहीं होना है एक्चुअली,
आम को टच नहीं होना बोल के ना सब लाइट होल मारते हैं इसके। हाँ
उसमें गैस बन जाता है ना आम को।
गैस इसका वजह से पूरे पेट को खराब करता है। और ये प्लास्टिक डब्बे में रखकर आप 24 एक ही रहना, एक बॉक्स में एक एक खोलना।
जी, एक में एक बार
कितना रेट है अंदर?
ये 10 ग्राम रहता
कितना रेट है?
हाँ, एक ही पैकेट रहता है अंदर।
है, 1 ग्राम रहता है।
इसको ऊपर करना।
अभी इसको ओपन करना बहुत प्रॉब्लम
वो एक किया था ना इधर एक। नहीं नहीं, ओपन है।
ఏ నీ తిక్క మొగ నోరు నోరు పడుతుంది.
నోట్లు ఎందుకు? <laughs>
నోరు చెడిపోతుంది అది.
డేంజర్ అది.
అరే కడుకోపో, నోరు కడుకో ఫస్ట్.
नहीं नहीं, ऐसा क्या नहीं,
ఇంకా లోన్ ఉంది కదా, అది ఇంకా కవర్.
లోపల ఇంకోటి ఉంటుంది.
అది
లోపల ఇంకొక కవర్ ఉంటుంది.
అంటే దీనికి
అది నువ్వు ఆల్రెడీ ఓపెన్
ఇప్పినావా నువ్వు?
లేదా?
చేసిన కవర్ కాబట్టి అని అందుకనే ఓపెన్ నోట్ పెట్టద్దాం.
ఇంకా నింపితే దానికి నోరు పెట్టుకుంటుంది.
ఎన్ని గ్రాములు?
ఎన్ని గ్రాములు ఉంది?
1 గ్రామా?
ఎక్కువ ఉంది మనకు.
ఇది కూడా పగలదు.
డేట్ చూడు, ఎక్స్పైరీ డేటా
పగలదు
ఇంకా ఖాళీ
ఈ
కరెక్ట్ కానీ
ఇది 5 గ్రామ్స్ ఉంది కదా,
డేట్ చూడు.
కాదు, పైన సిల్లు ఉంది లోపల.
1 గ్రామ్ ఉండదు యాక్చువల్గా, 5 గ్రామ్స్ ఉంటుంది.
5 గ్రామ్ 1 గ్రామ్
ఇగో 5 గ్రామ్స్.
అదేమో. ఇదైతే ప్రస్తుతానికి ఇది వాడుతున్నాం మేము. అది కూడా ఇది వాడాలంట అని చెప్పిండ్రు ఇంతకుముందు.
ఇది రాంగ్ కదా.
ఎవరు చెప్పారు?
ఇప్పుడు మీరు వాడేది 1 గ్రామ్లో ఒక ట్రేకు 1 గ్రామే వేయాలి. 1 గ్రామ్ వేసేసి పెట్టాలి. మీరు ఒక్కొక్క ట్రేలో రెండు రెండు ప్యాకెట్లు వేసిండ్రు. ఇంకో 10 గ్రామ్ అవుతుంది. 10 గ్రామ్ అంటే ఈచ్ వన్ 10 ప్యాకెట్స్. 10 ప్యాకెట్స్ వేసి 10 ఒక కిలోకి ఒక ప్యాకెట్ వేస్తే ఏమవుతుంది అంటే 10 కిలోలకు మీరు ఒకటి వేస్తే ఇది 1 గ్రాము ఒక
కిలో కాదు సార్, 10 కిలోలకు ఒకటి.
ఒక కిలో ఒక ప్యాకెట్ 1 గ్రామ్.
ప్యాకెట్ ఉండాలి. అంటే నువ్వు 10 గ్రాములు అంటే 10 ప్యాకెట్లకు సమానం ఇది.
ఈ సుబాయి ఏకిట్ లగావు.
మీకు ఎవరు చెప్పారు?
ఇంతకుముందు ఫుడ్ ఆఫీసర్ వచ్చిండే, బాబు 10 కిలోలకు ఒకటి వాడాలి అన్నారు.
మేము అదే అంటున్నాం.
10 వాడాలి
10 కిలోలకు ఒకటి వాడాలి అన్నారు.
1 గ్రాము.
ఒకటి 1 గ్రామ్.
కానీ ఇది 1 గ్రామ్ వాడాలి.
అట్లా అంటున్నారా?
ఇది 10 గ్రామ్ అంటే 10 ప్యాకెట్లకు సమానం అది.
एक एक ही डाला करो सुबह में।
अभी किसी किसी में दो दो भी है, मैं देखा है, दो है तीन भी है, मैं देखा हूँ,
हाँ नहीं, तीन नहीं लगा सकते हैं,
एक एक में तीन तीन लगा है అంతే.
दिखा मैं दिखा,
तीन भी है.
तीन लगा तो खराब हो।
इधर आ जाओ, इधर दिखाता हूँ।
खैर
ये देखिए,
ఇది ఆడ ముందర ఉంది చూడండి,
किसी में देखा था, तीन देखा था मैंने
ఇది యాక్చువల్గా అన్నిటికన్నా కింద పెట్టాలి
సార్ సార్
అన్నా.
బాధ్యత వింటున్నా?
ఏ వాళ్ళ నికాలో
ఇది అన్నిటికన్నా కింద ఇగో
సార్ సార్ సార్, ఇంకా మీరు చెప్తున్నారు, మేము తక్కువ వాడతాం రాండి,
ఇదరా ఇదరా ఇదరా
పర్లేదు, నువ్వు అన్నందుకు అంటున్నాను, నువ్వు అన్నందుకు
తక్కువ వాడతాం. ఇంకా మీరు చెప్తున్నారు కదా సార్. సార్ మీరు చెప్పిండ్రు సార్, ప్లాస్టిక్
ఇంకోటి ఇది ఎట్లా వాడాలంటే ఈ ప్యాకెట్ చూడు, ప్లాస్టిక్ డబ్బులు వేసి కింద పెట్టాలి. కింద
ఇది స్పాయిల్ అయిపోయింది కూడా.
కవర్ వేయాలి. Okay okay thank okay okay sir,
వేసి కింద పెట్టి మీద పండ్లు రావాలి, కానీ మీద కాదు.
అసలు పండ్లకు టచ్ కాకూడదు తెలుసా.
ఒకటే వాడతాం. సరే సార్, నెక్స్ట్ మేము జాగ్రత్త పడి జాగ్రత్తగా చేస్తాం.
ఒక ప్లాస్టిక్ పెట్టి, ఎందుకంటే
ఎందుకంటే ఇంతకుముందు ఫుడ్ ఆఫీసర్ వచ్చి బాబు 10 కిలోకి ఒకటి వాడాలి అన్నారు.
नहीं, ये पूरा हेल्थ का इशू है पूरा.
ఫుడ్ ఆఫీసర్ సంవత్సరానికి ఒకసారి 2
సరే,
లేదు వాళ్ళే చెప్పిండ్రు
సంవత్సరాలు
ఇప్పుడు ఫుడ్ ఆఫీసర్ వచ్చి చెప్పిన తర్వాత మళ్ళీ ఎప్పుడు రాలేదా?
మాట్లాడతారు.
సార్. వస్తారు సార్ వాళ్ళు.
లాస్ట్ విజిట్ ఎప్పుడు చేసాడు మీతో?
సార్ మా దగ్గర ప్రతి 15 రోజులకు ఒకసారి వస్తారు
వచ్చినప్పుడు ఇన్స్పెక్షన్ రిజిస్టర్ ఉందా మీతో?
అంటే ఇలా మాలాక చెక్
ఆంజనేయులు వస్తాడా,
సార్.
రిజిస్టర్ ఏమైనా ఉందా మీద?
ఆఫీసర్ వస్తాడా?
ఆఫీసర్ వస్తాడు, ఆయన వస్తాడు.
రిజిస్టర్ ఏమైనా ఎంట్రీ చేసిండా?
వాళ్ళు ఏమి ఎంట్రీ చేయరు, వాళ్ళు వస్తారు.
పేరేం పేరు దాని పేరు?
ఫోన్ చేయండి మీరు, ఫుడ్ ఆఫీసర్తో మాట్లాడండి.
అది అంజనేయులు ఎంబడి ఉంటాడు, ఆఫీసర్లు ఉంటారు.
ఎందుకు వస్తాడు?
తెలియని వాడు పీన్ వాడు.
ఆడ ఆంజనేయులు వస్తాడు నాకు తెలుసు.
ఆంజనేయులు వస్తాడు.
లేదు లేదు సార్, ఆయన ఒక్కడు రాడు, పెద్ద పెద్ద ఆఫీసర్ వస్తాడు,
వాడు ఒక్కడే వస్తాడు ఆంజనేయులు. వాడు
ఆంజనేయులు 15 రోజులకు ఒకసారి వచ్చిపోతాడు అంతే, ఏం చూడడు, ఇట్లా మనం చూసినట్లు ఏం చూడడు.
పెద్ద ఆఫీసర్ వస్తాడు.
ఆంజనేయులు ఎందుకు వస్తాడు?
లేదు లేదు, ఎవరు ఒక్కడే రాడు ఆయన.
వాడు
ఆంజనేయులకు ఏం పర్మిషన్ ఉంది రావడానికి?
ఆఫీసర్ నలుగురు వస్తారు సార్.
సరే సరే
ఆంజనేయులు ఎంబడి ఉంటాడు అసిస్టెంట్ లాగా, ఆఫీసర్ ఉంటారు ఎంబడి.
ఇంకోటి ఇవి అమ్మకండి, అది సబ్ కలెక్టర్తో మాట్లాడాలి.
కొంచెం కొంచెం ఇది వీడియోది ఆంజనేయులు ఎందుకు విజిట్ చేస్తున్నాడు అనేది
ఇవి అమ్మకండి. ఇదేంటి ఇప్పుడు ఏంటి
సరే సార్. లేదు అట్లా లేదు, ఈ 2-3 రోజుల నుంచి ఎలక్షన్ గురించి రాలేదు,
వచ్చిందా? ఇది ఆంజనేయులు వచ్చింది అనేది
ఇప్పుడు ఈ పండ్లు ఇట్లా చెడిపోయిన పండ్లు
అది తీసేస్తారు, అన్నీ తీసేస్తారు సార్.
అన్న బాలాజన్న, ఆంజనేయులు దాంట్లో ఏంది పోస్ట్?
కంటిన్యూస్గా ఉంది వీడియో.
అటెండర్
అటెండరు వాడాబా వాడు.
అటెండర్ ఈడికి ఎందుకు వస్తాడు?
ఇక్కడ పండ్లు వాడేం చేస్తాడు, పండ్లు
ఆఫీసర్ ఎంబడి వస్తాడు అన్నా నేను. పేరు మీరు చెప్తుంటే నేను చెప్పిన.
నీకు ఆఫీసర్ పేరు తెలియట్లేదు కానీ ప్రతి ఒక్కరు ఆంజనేయుల పేరే
పండ్ల చెక్ చేస్తున్నాడు మొత్తం.
లేదు సార్, అట్లా లేదు సార్, ఆయన
ఎందుకు చెప్తున్నారు? ఆంజనేయులు అంటే ఇక్కడ ఏమన్నా
ఇక్కడ భారత ఆఫీసర్
మా దగ్గర
మొత్తం డీలింగ్
ఎందుకు అట్లా?
ఒక మాట చెప్తా వినండి, మాకు వాళ్ళకు ఒక కాయ కూడా ఇచ్చేది లేదు, ఏం లేదు. ఆఫీసర్
ఆంజనేయులకు ఫుడ్ ఆఫీసర్ కాదు, ఆంజనేయులు ప్రతితో ఆంజనేయులు 10 రోజులకు.
నీ ఒక్కడవే కాదు, ముగ్గురు నలుగురు అడుగుతావు, వాళ్ళు కూడా ఆంజనేయుల పేరు మాత్రమే గుర్తుపెట్టుకున్నాడు.
ఒక్కడే కాదు,
ఆంజనేయులకు ఏంటి సంబంధం?
అటెండర్ అయ్యి వచ్చే అవసరం లేదు.
వాడు ఆయన సామాన్యంగా ఆఫీసర్ ఎంబడి వస్తాడు అంటున్నాను.
కాదు, ప్రతి చోట ఆయన డీల్ చేస్తాడు మొత్తం.
లేదు లేదు సార్, ఆఫీసర్లు ఎంబడి వస్తారు.
ఉన్నది లేనిది
సంధ్య ఫుడ్ ఇన్స్పెక్టర్ సంధ్య మేడం వస్తుందా?
ఆంజనేయులకు
మనోజ్ వస్తున్నాడా?
సంధ్య మేడమే తెలియదు ఈయనకు.
లేడీస్ नहीं జెంట్స్.
మనోజ్ వస్తున్నాడా? ఫోన్ చేసి ఇప్పుడు అడుగుతాను ఎప్పుడు వచ్చిపోయినాను.
మీరే అడగండి.
ఫోన్ చేయ ఒకసారి. మాత్రం
కార్డు ఉంది కదా సార్, ఇది మేము ఒకటే యూజ్ చేస్తాం.
వస్తే వీడియో తీసి పంపి.
Okay sir.
ఇది ఎన్ని యూజ్ చేయాలనేది ఫుడ్ ఆఫీసర్తో మళ్ళీ విజిట్ చేస్తాం. మీతో ఫుడ్ ఆఫీసర్తో పాటు వస్తాం.
Okay sir.
మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు అండ్ ఆంజనేయుల పేరు ఎందుకు వస్తుంది?
లేదు, అట్లా లేదు సార్.
మీరు కూడా ఫస్ట్ ఆంజనేయుల పేరే కదా చెప్పింది.
నేను ఎంబడి వచ్చింది అంటే చెప్పిన ఆఫీసర్ నాకు 7 సంవత్సరాలు తిరిగిన సార్, అరటికాయలు తీసుకుపోయి ఆ డబ్బాలో వేసి ఇది చేస్తే 7 సంవత్సరాలు తిరిగిన.
ఇప్పుడు కూడా తిరగడానికి రెడీ ఉంది 7 సంవత్సరాలు.
లేదు స్వామి, నేను ఏంది ఎందుకు ఇబ్బంది పడాలి?
నువ్వు ఆంజనేయులకు ఎందుకు నువ్వు రికమెండ్ చేస్తున్నావు?
రికమెండ్ ఏం చేయలేదు సార్.
రెండు రెండు మూడు మూడు ఎందుకు వేస్తున్నావు? మూడోది డైరెక్ట్ ఫ్రూట్లలో ఎందుకు వేస్తున్నావు? డైరెక్ట్ ఫ్రూట్లలో వేస్తే ఫ్రూట్ పరిస్థితి ఏంది, ప్రజల పరిస్థితి ఏంది?
సార్ ఒకటే వేస్తాను.
నువ్వు ఒకటైనా కూడా డైరెక్ట్ ఫ్రూట్ లో ఏమని ఎవడు చెప్పిండు? ఏ ఫుడ్ ఆఫీసర్ చెప్పిండు?
ఇది ఒకటే యూజ్ చేయండి అంటే చెప్పి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్తా. ఒకటే కానీ డైరెక్ట్ ఫ్రూట్ లో ఎందుకు వేస్తున్నావు?
ఇంకొకసారి మేము మీరు చెప్పినట్లు
एक ही वो भी जो है ना, ये एक ही ग्राम डालना, एक बॉक्स में रख के डालना है।
अच्छी बात है।
एक छोटे
प्लास्टिक
प्लास्टिक के कवर
నీకు ఫ్రూట్ ఆఫీసర్ చెప్పిండా డైరెక్ట్ ఫ్రూట్ లో ఏమని?
చెప్పిండంటే చెప్పు ఆయన కదా మేము.
లేదు లేదు సార్, మాకు తెలియదు. ఇంకొకటి ఇది ఉంది కదా, ఒకటే యూజ్ చేయమన్నారు, ఒకటే చేస్తాను, మీరు చెప్పినట్లు చేస్తాను.
ఫుడ్ ఆఫీసర్ చెప్పిండు ఇట్లా చేయమని
సార్. ఇది వచ్చేదే ఒక నెల పండ్లు, ఇది కూడా అమ్మితే
ఆయన ఒప్పుకుంటున్నాడు
అది ఒకటి నెల అందుకోసమే మంచి పండ్లు తింటే అట్లా అంటున్నాం మేము కూడా.
వ్యాపారాలు పాలైనాము.
వేరే
ఇది బంద్ చేసుకుని కూర్చున్నాము.
అవతల ఫ్రూట్స్ ఉన్నాయి, అవతల.
बनाना कहाँ है? बनाना
क्या है ना स्प्रे? तुम आप क्या बोले ना, हमारे बोले ना।
गलत है ना ये तो।
पूरा काटने काटने
इमरजेंसी लग रहा है जो बोले तो नहीं मिलता वो इमरजेंसी। कर्नूल जाकर आना पड़ता गैस वो एक महीना 2 महीना होता।
అలా బిల్లు.
बालचंद्र ना।
ఇందాక నువ్వు అడిగితే లేదంటే మరి
ఎమర్జెన్సీ పెట్టినా.
ఎమర్జెన్సీ అంటే ఎమర్జెన్సీ ఆడుకోలేదు.
గ్యాస్ దొరకదు.
ఇది ఆనంద్ తెచ్చాను కర్నూలా?
అది
ఎట్లా కొడతారు ఇది?
డబ్బలా పోయి కొడుతున్నారు.
యా డబ్బా? ఈ మన
దేంట్లో కొడుతుంది, దేంట్లో కొడుతుంది? బనానా
బనానా.
బనానా.
టోకరీ మీద కొడతారు క్యారెట్.
కొంచెం ఉంటుంది అట్లా.
అక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు.
లేదు లేదు, అది కొద్దిగా ఉంటుంది.
ఇది గ్యాస్ లాంటిది, గ్యాస్ టైప్.
ఇక్కడ ఇక్కడ పెట్టినా దాన్ని.
अभी तो बोला था, अभी नहीं मारते हम.
విజిబుల్ కాదు అది.
ज़्यादा नहीं मारते.
अभी आप सुबह क्या बोला, अभी खोलने से पहले आपने क्या बोला था? हमने स्प्रे
హ్యాండ్ వాష్ చేసుకోండి.
हाँ, नहीं करते, ज़्यादा नहीं करते.
बिल्कुल नहीं करते बोला था.
बिल्कुल नहीं करते बोले, अब क्या है कि ज्यादा नहीं करते बोल रहे, गलत है बात.
हम झूठ बोल रहे हैं इसको मतलब.
नहीं, इमरजेंसी कर्नूल.
मैं इसलिए पहले ही पूछा था, कोई स्प्रे तो नहीं मारता है? आपने बोला था नहीं मारते बोला था.
ज़्यादा नहीं मारते, गैस इमरजेंसी.
టోటల్ మామూలుగా ఎన్ని ఫ్రూట్స్ అన్ని కంప్లీట్ చేసి కరెక్ట్ పిటిషన్ ఇస్తే ఎవరు ఏం చేస్తున్నారు?
ఏం పేరు నీ పేరు?
ఇద్దరు రండి. అన్నా, బయలుదేరన్నా. వాళ్ళని మధ్యలో పెట్టు. ఇంకా ఇలా ముందుకు రండి.
अभी कंपनी
ఇక్కడ ఇక్కడ.
ఇది వస్తుంది. ये भी पन्ना.
ఇక్కడ రామా, బాత్రూమ్ కాడికి వచ్చి అట్లా ఆ గుహ మొత్తం తీయాలి.
వచ్చింది.
ఇప్పుడు అందరికి ఆరా?
वो इधर से आएगा वो.
తల ఒకటి పట్టుకో.
నాకు ఒకటి తల ఒకటి పట్టుకోండి. ఫోటో తీయమ్మా, తల ఒకటి పట్టుకోండి.
మొత్తం జబర్దస్త్ చేసారు అన్న. ఏంటి ఎంకే.
రిపోర్ట్లో ఏం రాదా అంటే సిఆర్ఓ వాళ్ళే స్ప్రే కొట్టి మరీ అమ్ముతున్నామంటే.
ఇది పేపర్ కావాలా ఇది?
ఒకటి తీసుకున్నా.
ఒకటి.